నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు కల్పించాలనే సంకల్పంతో తమ వంతు ప్రయత్నంగా రాష్ట ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట నైపుణ్యాభివృద్ధి సంస్థ వారి ఆధ్వర్యంలో ఉపాధి కల్పనలో భాగంగా టెక్కల్ నియోజకవర్గం కోట బొమ్మాలి మండలంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రాంగణం వద్ద మెగా జాబ్ మేరాను ఏర్పాటు చేసిన మంత్రి ఎప్పటికప్పుడు పెట్టాలి ఈరోజు ముప్పై రెండు కంపెనీలు చాలా మంది నా దగ్గరికి వస్తారు రెడ్డిస్ కు ఒక లెటర్ ఇవ్వండి అరబిందో ఒక లెటర్ ఇవ్వండి ఇంకో కంపెనీకి లెటర్ ఇవ్వండి అని ఉత్తరాలు పట్టుకెళ్తారు అక్కడ గేట్ దగ్గర కూడా విడిచే పరిస్థితి ఉండదు అటువంటిది మన ప్రాంతానికే మన ఊరికే ఆ కంపెనీలన్నీ వచ్చేటప్పుడు సద్వినియోగం చేసుకోవాలి అందులో మన కలెక్టర్ గారు ఒక మంచి ఐడియాతో ఈ జిల్లాలో ఫార్మాకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంది కానీ ఫార్మాలో ఒక ఇంజనీరింగ్ కోర్సు లేదు ఒక పాలిటెక్నిక్ కోర్సు లేదు కోర్సు లేకుండా ఫార్మాలో ఉద్యోగాలు కావాలంటే వాళ్ళు అడుగుతారేంటి ఎవరైనా సరే ఉద్యోగం వస్తే అది చాలా సోఫిస్టికేటెడ్ అనుభవం లేకుండా ఎవరికి పెడితే వాడికి అక్కడ ఉద్యోగం ఇస్తే ప్రజలు ప్రాణాలతోనే చెలగాటమైనటువంటి పరిస్థితి కాబట్టి ఫార్మాలో ఉద్యోగం కావాలంటే నూటికి వెయ్యి శాతం స్కిల్ ఉండాలి స్కిల్ ఉండాలంటే అవకాశాలు కల్పించాలి అందుకే మనం కలెక్టర్ కాన్ఫరెన్స్ జరిగితే శ్రీకాకుళంలో ఫార్మాకు సంబంధించి ఒక వింగుని ఇంజనీరింగ్ కాలేజీలో కానీ పాలిటెక్నిక్ కాలేజీలో కానీ ఏర్పాటు చేయమని చెప్పి ముఖ్యమంత్రి గారికి చెప్పాం అది కూడా అమలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా దయ ఉంచి ఈరోజు బ్రహ్మాండంగా ఏర్పాట్లు చేస్తాం ఆదరా పాదరాగా లేదు మధ్యాహ్నం కూడా నేనే స్వయాన్ని సెలెక్ట్ చేసి మంచి భోజన ఏర్పాట్లు కూడా నేనే చేయించాను మీరందరూ ఎన్పిస్ లో ఇబ్బంది అవ్వండి ఏదో ఆశామాషిగా ఎంపిక మీకేదో పంపించడం కాదు సాయంత్రానికి మీకు ఆఫర్ లెక్క కూడా ఇచ్చి మీకు ఎక్కడ ఉద్యోగం వస్తుందో చెప్పే విధానాన్ని తీసుకొచ్చాం కాబట్టి ప్రతి ఒక్కరూ ఏదో జీతం లేకపోతే ఊరు బయటకు వెళ్తున్నామను లేకపోతే నాకు దూరం అయిపోతుందను నేను బయటకు వెళ్తే మా అమ్మ నాన్న ఉండలేరను ఆ ఐడియా మీకు ఉంటే జీవితంలో మీరు ఎదగలేరు ఈవేళ ఒక మంచి ఆపర్చునిటీ ముప్పై రెండు కంపెనీలు వచ్చాయి పన్నెండు వందల ఉద్యోగాలు వేకెన్సీస్ ఉన్నాయి ఇందులో ఒక ఫిఫ్టీ పర్సెంట్ సెలెక్షన్ అయిన నా ఆనందానికి అవగాహన లేవు ఇది అయిన తర్వాత రేపు ఇంకా బెస్ట్ కంపెనీస్ కి పిలిచి మళ్లీ మరొకసారి పెట్టి ఈ రకంగా ప్రయత్నం చేయడం దీనికి తోడుగా శ్రీకాకుళం జిల్లా మొన్న నేను కలెక్టర్ గారు చిక్కుపడ్డాం ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి అందులో పెరకాపటాలో శ్రీకాకుళం చివరి స్థానంలో ఉంది పక్కనే విశాఖపట్నం ఐదు లక్షల అరవై వేలు పెరకాపట ఉంటే శ్రీకాకుళంలో లక్ష అరవై వేలు ఉంది అంటే దూరం ఎక్కువ లేదు వంద కిలోమీటర్ ఎంత తేడా ఉంది కారణం ఏమిటంటే కష్టపడిన ప్రజలు ఉన్నారు మన వాళ్ళు ఈ దేశంలో ప్రపంచంలో అన్ని దగ్గరికి వెళ్తున్నారు అక్కడ కష్టపడుతున్నారు కానీ ఇక్కడ కష్టపడడానికి అలవాటు లేకుండా అయితే అందుకే మేము ఒక టార్గెట్ పెట్టుకొని ఈరోజు మూలపేట పోర్టు కాని ఈ జిల్లాలో టూరిజం కానీ ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక ఎంఎస్ఎల్ పార్క్ ఏర్పాటు చేసి అందరికీ అంటే ఎవరి వల్ల సాధ్యపడదు ఒక పార్క్ పెడితే అక్కడ మనం కొంతమందికి పరిశ్రమలు పెట్టడానికి అవకాశం ఇస్తే ఆ పెట్టేవాడు ఒక పది మందికో ఇరవై మందికో ఉద్యోగాలు అవకాశించే అవకాశం ఉంటుంది ఆ మైండ్తో మేము ఆలోచిస్తున్నాం దయముంచి ఈ రోజు ఇది సక్సెస్ జరగాలి నాకు తెలిసి కనీసం ఫిఫ్టీ పర్సెంట్ అయిన ఆఫర్ లెటర్స్ తీసుకొని ఆనందంగా మీరు జాయిన్ అయితే ఇది మీ ఎదుగుదలకి మీ భవిష్యత్తుకి మీకు ఒక పునాది ఈ రోజు ఇచ్చిన శాలరీ ఈ రోజు ఇచ్చిన ఉద్యోగం మీరు లెక్కల్లో పెట్టుకోకుండా మీ భవిష్యత్తుకి ఒక పునాదిగా భావించి అందరూ సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాయకులు కూడా సాయంత్రం వాటి నుండి క్రమశిక్షణతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ప్రతి ఒక్కరికి గాలి కానీ మంచినీళ్ళు కానీ భోజనం కానీ అన్ని ఏర్పాట్లు చేశాం ఇది సక్సెస్ఫుల్ గా జరిగి నాకు తెలిసి జిల్లాలో ఇటువంటి మేళ తన దగ్గర చేశారు కానీ నేను ఒక రోజు ఆలస్యమైన చక్కగా చేయాలి పది మంది ఇన్వాల్వ్ అవ్వాలి పది మందికి ఉపయోగపడాలి ఏదో మేళ పెట్టాం అయిపోయిందనే ఆలోచన కాకుండా ఈ మేళా వల్ల కొంతమంది నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు వచ్చాయని తృప్తి కలగాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం అందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుతూ ఏర్పాటు చేసినటువంటి